నమస్తే. తెలంగాణ ప్రభుత్వం ఇటు నిరుద్యోగులకు మొన్న నుంచి ఏదైతే ధర్నా చేస్తున్న నిరుద్యోగులు వాళ్ళకి గ్రూప్ టూ గ్రూప్ త్రీ సంబంధించి తీపి కబురు చెప్పింది అనుకోవచ్చు. సో వాళ్ళకి ఏదైతే ఎగ్జామ్స్ వాళ్ళు ఏదైతే డిమాండ్ గా కోరారో అప్పుడు అంటే పోస్ట్ వన్ కావాలి, group two group three postpone కావాలని చెప్పి దాన్ని పోస్ట్ పోన్ చేసి డిసెంబర్ లో నిర్వహిస్తామని చెప్పారు. సో ఈ నేపథ్యంలో మాట్లాడదామంటే ఇంకో వైపు ఏమో వన్ is to hundred ఇది చేయలేరు అని చెప్పేసి అంటే ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళ ఉద్యమం ఏదైతే ఉందో అది ఫిఫ్టీ పర్సెంట్ అమలైంది, ఇంకో fifty percent one is to hundred group one కూడా చేయాలి అని చెప్పి చెప్పి అండ్ ఇంకోటి నిరుద్యోగుల సమస్యపై రెగ్యులర్ గా మాట్లాడుతున్న మిత్రాన్ని ఎవరైతే యువతి ఉన్నారో సో వాళ్ళని కూడా రెగ్యులర్ గా అరెస్ట్ చేస్తున్నారు. అండ్ ఈ రోజు ఈ రోజు కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అంటే ఎర్లీ మార్నింగ్ అరెస్ట్ చేసి అండ్ ఈ రోజు త్రీ ఓ క్లాక్ రిలీజ్ చేయడం జరిగింది. సో ఒకసారి మాట్లాడదాం మనతో మిత్ర ఉన్నారు. మేడం చెప్పండి మేడం, ఏం జరిగింది అసలు, మిమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేయాల్సి వచ్చింది?
ఈరోజు ధర్నా అంట సార్. నాకు నిజంగా తెలియదు ఆ ధర్నా ఇష్యూ. నేను ఆల్రెడీ సూసైడ్ అటెంప్ట్ చేసుకొని నా సిచ్యువేషన్లో నేనున్నా. నా హెల్త్ కండిషన్ అనేది ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ కూడా తీసుకుంటున్నాయి. అలాంటప్పుడు నన్ను ఎలా అరెస్ట్ చేస్తారు సార్? ఈవెన్ దో మేము మేము మీకు అవైలబుల్గా లేకపోతే మీరు అరెస్ట్ చేసినా నేను హ్యాపీగా ఫీల్ అవుతా. నేను ఒక రెంట్ అడుకుంటున్నా, మీరు అలా ఎలా వస్తారు, వచ్చి ఎలా అరెస్ట్ చేస్తారు? నన్ను తీసుకొని పోతుంటే ఈమెమో తప్పు చేసింది, మర్డర్ చేసిందా, లేకపోతే ఇంకేమైనా దొంగతనం చేసిందా, ఏమైనా చేసిందని నిరుద్యోగుల తరపున నా సమస్య ఉంది అని మాట్లాడడానికి వచ్చినప్పుడు ఎలా అరెస్ట్ చేస్తారు సార్? నేను ఒక ఆస్పిరెంట్ని, చదువుకోవడానికి వచ్చా. మీరు మీరు ఇంత నిర్బంధించుకుంటూ పోతుంటే మానసికంగా నేను ఒత్తిడికి లోన్ అవుతున్నా. ఆ విషయం మీ అందరికీ తెలిసిన విషయమే కదా. మరి ఎందుకు పదే పదే నన్ను ఇలా నిర్బంధిస్తున్నారు? మాట్లాడితే ఒక ఫోన్ కొట్టండి సార్, మీకు అవైలబుల్గా లేను అని తెలిసినప్పుడు ఆ క్షణాన్ని అరెస్ట్ చేసినా నేను ఫీల్ అవుతాను. నేనేమైనా తీవ్రవాదినా, లేకపోతే ఎక్కడి నుంచైనా తప్పించుకొని పారిపోతున్నానా, దొంగనా? మీరు ఆలోచించాలి సార్. నిర్బంధించేటప్పుడు కనీసం ఆ అమ్మాయి పొజిషన్ ఏంటి, సిచ్యువేషన్ ఏంటి ఆలోచించకుండా సీదా పైకి వస్తున్నారు రూమ్ దగ్గరికి. హౌస్ ఓనర్కి నేను ఏమని చెప్పి సమాధానం చెప్పాలి? ఒకసారి చూసారు, రెండుసార్లు చూసారు, పదే పదే చూసే వాళ్ళకు కూడా ఎలా ట్రీట్ చేస్తారు? నాకు చాలా మానసికంగా ఇది ఒత్తిడికి లోన్ అవుతున్నా. ప్రభుత్వం దీన్ని కొంచెం తీసుకోవాలి ఈ విషయాన్ని మాత్రం. మా
ఎప్పుడు అరెస్ట్ చేసారు మిమ్మల్ని, ఎప్పుడు అరెస్ట్ వచ్చారు, ఎప్పుడు వచ్చి తీసుకెళ్ళారు అండ్ ఎక్కడెక్కడ తీసుకెళ్ళారు? అంటే పోలీస్ స్టేషన్ ఒక్క దగ్గర ఉంచకుండా అటు ఇటు దింపారు అన్నట్టు టాక్ కూడా వచ్చింది. సో అది నిజమే.
మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ వచ్చారు. వచ్చిన తర్వాత తీసుకెళ్లారు, ముషీరాబాద్ పిఎస్కి తీసుకెళ్ళిండ్రు. వెళ్ళిన తర్వాత ఏమంటారు, మిమ్మల్ని నా హెల్త్ కండిషన్ చెప్ప అక్కడ వన్ అవర్కి వదిలేస్తామన్నారు. వన్ అవర్ పోయింది, త్రీ త్రీ ఓ క్లాక్ దాకా అక్కడే ఉంచారు. ఫుడ్ ఇస్తారని నేను తీసుకోనున్నా, ఓన్లీ కేవలం ఇడ్లీ తిన్నా. మెడిసిన్ వేసుకునే సిచ్యువేషన్ ఉంది కాబట్టి మెడిసిన్ వేసుకోవాలన్నా కూడా లేదు, నేను అబద్ధాలు చెప్తున్నాను అన్న వేలోనే మాట్లాడుకుంటూ వచ్చిండ్రు. నేను ఎందుకు అబద్ధాలు చెప్తా, నా పొజిషన్ వాళ్ళకి తెలియాల. పైప్ లేసి ఏమంటారు, నేను ఒక ఆ సిచ్యువేషన్లోకి పోయి పైప్స్ వేసి ఇబ్బ ఇబ్బందికరంగా నా life life and death రిస్క్లో నేను బయటకు వస్తే నన్ను ఇంత నిర్బంధించడం ఎంతవరకు కరెక్ట్? కరెక్ట్ చావలేక చంపండిరా అన్న వేలో నన్ను తీసుకొని పోతున్నారు. అది కరెక్ట్ కాదు. ప్రభుత్వం దీన్ని ఆలోచించి ఆచరించి, నేను నేను తెలంగాణలో ఒక మహిళని, నాకు ఒక స్వేచ్ఛని ఇవ్వాలి. మీరు చదువుకునే అమ్మాయిని, పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ నా వెనకాల ఉందేమో ఒకసారి అబ్జర్వ్ చేయండి. నా ఫోన్, నేను అదే చెప్తున్నా, నా ఫోన్ డేటా అబ్జర్వ్ చేయండి, నేను ఎవరితో మాట్లాడుతున్నానో మీకు ప్రతి ఎవ్రీథింగ్ మీకు తెలుస్తుంది. దాన్ని బట్టి మీరు అరెస్ట్ చేసినా తీసుకెళ్ళినా నేను హ్యాపీగా ఫీల్ అవుతా. నా బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలుసు. నేను ఒక ఒక గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చిన, నాకు నాకు నా మదర్ లేదు, నేను ఒక పూర్ ఫ్యామిలీ నుంచి వచ్చిన. అది ఆలోచించాలి. నేను ఏదో చదువుకొని ఎంబీఏ చేసి ఇక్కడ ఏదో హైదరాబాద్లో ఉంటున్నా, అంతకు మించి నా వెనక ఎలాంటి ఎలాంటి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్స్ లేదు, ఎలాంటి స్టూడెంట్ ఆర్గనైజేషన్ లేదు. కేవలం నేను ఒక గ్రూప్ టూ అభ్యర్థిని, చదువుకోవడానికి మాత్రమే వచ్చా ఇక్కడికి.
అండ్ ఇక్కడ గ్రూప్ మీరు దీని తర్వాత అంటే అరెస్ట్ అయిన తర్వాత bhatti vikramarka కలిసిన అని చెప్పేసి చెప్పారు. ఏం మాట్లాడారు అంటే భట్టి డిప్యూటీ సీఎం తో ఏం మాట్లాడారు?
సార్ మా ఏమని అన్నారు అంటే టీజీపీఎస్సీ చైర్మన్ సార్తో మాట్లాడారు, డిఎస్సి గ్రూప్ టూని డిసెంబర్లో పోస్ట్పోన్ చేసి ఎగ్జామ్ కండక్ట్ చేయమని. సార్ కూడా సానుకూలంగానే స్పందించారు. ఈ విషయాన్ని స్పందించి మాకు ఒక ఏదైతే ఉందో అది అంటే పోస్ట్పోన్ చేస్తున్నాం అనే దానికి మేము హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. కానీ పోస్టులు పెంచి పెంచి ఎగ్జామ్ కండక్ట్ చేస్తే మేము హండ్రెడ్ హండ్రెడ్ ఫుల్గా హ్యాపీగా ఫీల్ అవుతాం. అది కూడా అంటే వాళ్ళు దాన్ని పరిగణలోకి తీసుకొని చేస్తున్నాము అని చెప్పి అయితే అన్నారు. ఎంత ఎంత తొందరగా అది ఇస్తే అంత బెటర్ అని మా ఆలోచన.
సో ఇప్పటివరకు అయితే ఆల్రెడీ గ్రూప్ టూ గ్రూప్ త్రీకి సంబంధించి పోస్ట్ పోన్ చేసిన అని చెప్పేసి చెప్పిన పరిస్థితి. సో మీరేమో పోస్టులు పెంచాలి. సో అది ఆ విషయం డిప్యూటీ సీఎం దృష్టికి తీసుకెళ్ళారా?
తీసుకెళ్ళాము, మాట్లాడినాం. ఆ ఎజెండా కూడా మేము ముందుంచాము. కంపల్సరీగా పోస్ట్పోన్ చేయడం అనేది కాదు, పోస్టులు పెంచి పెట్టడం అనేది మా ఎజెండా సార్ అంటే దాన్ని కూడా వాళ్ళు సానుకూలంగానే స్పందించిండ్రు. నేనైతే అంటే ఆ న్యూస్ చెప్పడం వల్ల హ్యాపీగానే ఫీల్ అయినా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు అయితే గవర్నమెంట్కి తెలుపుకుంటాను. కాకపోతే పోస్టులు పెంచి తొందరగా మాకు ఎగ్జామ్ పెడితే హ్యాపీగా ఫీల్ అవుతాము. Thank
Thank you madam. So విన్నారు కదా, ఇది పరిస్థితి. సో నన్ను మానసికంగా కూడా ఇటు లో లో గురి చేస్తారు అని చెప్పేసి మిత్ర గారు చెప్తున్న పరిస్థితి. ఎందుకంటే ఇటు చూసుకుంటే వాళ్ళు రెంటెడ్ ఉన్న హౌస్ లో కానీ పోలీసులు వచ్చి ఇట్లా అరెస్ట్ చేయడం పట్ల సో ఇటు మా ఓనర్స్ కావచ్చు వాళ్ళు ఏమనుకుంటారు నా గురించి, సో దీనివల్ల నేను మానసికంగా శోభ అనుభవిస్తున్నా. అండ్ ఇంకోటి ఏంటంటే నా హెల్త్ కూడా బాగుంటలేదు, హెల్త్ కూడా బాగుంటలేదు అని చెప్పేసి మిత్ర గారు చెప్తున్న పరిస్థితి. అండ్ ఇప్పటికైతే ఏదైతే గ్రూప్ టూ గ్రూప్ త్రీకి సంబంధించి ఏదైతే పోస్ట్ పోన్ చేసారో దానికి సంబంధించి నేను హర్షించదగ్గ విషయము. కాకపోతే కొంచెం పోస్టులు పెంచ పోస్టులు అనేది పెంచి ఇస్తుంటే ఇంకా బాగుంటుంది అని చెప్పి వీళ్ళు చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ సాయితో రాణాప్రసాద్ reporting from Vahini T V from Hyderabad.